త్ర్యక్షరీ దివ్యగంధాఢ్యా సింధూరతిలకాంచితా ఉమాశైలేంద్రతనయా గౌరీ గంధర్వ సేవితా.
త్రక్షరి మూడు అక్షరముల స్వరూపిణి. అమ్మవారు మూడు బీజాక్షరాల రూపంలో ఉంటుంది. ఉదాహరణకు బాలామంత్రంలో మూడు బీజాక్షరాలు ఉన్నాయి. అవి ఐం, క్లీం, సౌహ్. షోడశీ మంత్రంలో పంచదశి యొక్క మూడు కూటాలను మూడు బీజాలుగా పరిగణిస్తారు. జ్ఞానశక్తిని సూచించేది మరియు మోక్షరూపిణి అయిన వాగ్భవకూటము, క్రియాశక్తిని సూచించేది మరియు కామరూపిణి అయిన కామరాజకూటము, పరాశక్తిని సూచించేది మరియు శివరూపిణి అయిన శక్తికూటము. ఈ మూడు కూటాలను బీజాత్మక మంత్ర స్వరూపముగా చెప్పబడే మహాత్రిపుర సుందరీ దేవి స్వరూపమే త్రక్షరీ నామముతో పిలువబడే అమ్మవారు. ఈ దేవికి సంబంధించిన బీజాక్షరాలలో హృదయస్థానమైనది క్లీంకారం. క, ల, ఈంకారాలతో రూపొందింపబడే బీజాక్షరాల రూపంగా ఈ త్రక్షరీ నామాన్ని అర్థం చేసుకోవాలి. దివ్య గంధాఢ్య దివ్యమైన పరిమళ ద్రవ్య గంధముచే ఒప్పునది. పరమ పవిత్రమైన హరిచందనాది పరిమళ గంధ ద్రవ్యాలతో దివ్యమైన సువాసనలు వెదజల్లుతూ అమ్మవారి సాన్నిధ్యం పరమాహ్లాదకరంగా ఉంటుంది. ధ్యానము యొక్క శిఖరాగ్రములో సాధకుని నుండి ఆహ్లాదకరమైన సువాసన వెలువడుతుంది. అతని చుట్టూ ఉన్న వాతావరణం సువాసనగా మారుతుంది. దీనికోసం సాధకుడు తన స్పృహ స్థాయిని అధిగమించాలి. సింధూర తిలకాంచిత పాపటయందు సింధూర తిలకముచే ప్రకాశించునది. అమ్మవారి ఫాలభాగంలో కస్తూరి బొట్టు ఉంటే పాపటలో సింధూర రేఖ ఉంటుంది. సౌందర్యలహరిలో ఆదిశంకరులు చెప్పిన వహంతీ సింధూరం అనే 44వ శ్లోకంలో కూడా ఇదే విషయం ప్రస్తావింపబడినది. అరుణ కాంతులతో సింధూరరేఖ అమ్మవారి సీమంతంలో అత్యంత రమణీయంగా ఉంటుంది. పుణ్య స్త్రీలకు మంగళకర చిహ్నాలలో సీమంత సింధూరం కూడా ఒకటి. ఉమా ఉమానామాన్వితురాలు, మూడు లోకాలచే పూజింపబడునది. ఉకారము శివుడు, మా అంటే పార్వతి, ఉమా అంటే శివశక్తులు అని ఒక అర్థం. ఉమా అంటే శివుని వైభవం. శివునితో నిరంతరం సంభాషించడంలో ఒకరి సంకల్ప శక్తిని ఉమా అని కూడా అంటారు. శివుని యొక్క నేను అనే చైతన్యాన్ని ఉమా అంటారు. హృదయ చక్రములో వచ్చే అనాహత శబ్దాన్ని ఉమా అని కూడా అంటారు. ఉమాను శక్తి ప్రణవము అని కూడా పిలుస్తారు. క్లీంను శక్తి ప్రణవం అని కూడా పిలుస్తారు. ఆరేళ్ల బాలికను ఉమా అని పిలుస్తారు.
శైలేంద్ర తనయ హిమవత్ పర్వతము యొక్క కుమార్తె. దక్షుని కూతురైన సతీదేవి దక్షయజ్ఞంలో శివనింద భరించలేక యోగాగ్నిలో దేహాన్ని ఆహుతి చేసుకుని మళ్ళీ తన భక్తుడైన హిమవంతునికి కూతురుగా పుట్టింది. అప్పటి నుండి అమ్మవారు హైమవతి, శైలజ అనే పేర్లతో పిలువబడుతుంది. ప్రస్తుత నామం శైలేంద్ర తనయ అన్నా కూడా అదే అర్థం. గౌరీ గౌరవర్ణములో ఉండునది. అమ్మవారు బంగారం రంగులో తెలుపు మరియు పసుపు కలయికలో ఉంటుంది. ఆమె జన్మించినప్పుడు ఆమె రంగు శంఖము, మల్లె పువ్వు మరియు చంద్రుని కలయికలో ఉండేదని చెబుతారు. అవి తెల్లటి పసుపు రంగులో ఉండడమే కాకుండా వాటిని అత్యంత శుభప్రదమైన వస్తువులుగా కూడా భావిస్తారు. మంత్రశాస్త్రం ప్రకారం ఉచ్చారణకు ముందున్న అమ్మవారు త్రిపుర సుందరి అయితే ఉచ్చారణ చేసే ప్రయత్నంలో ఉండే అమ్మవారి పేరు గౌరి. వరుణుడి భార్యను గౌరి అని కూడా పిలుస్తారు. 16 ఏళ్ల అమ్మాయిని గౌరీ అంటారు. గంధర్వ సేవిత గంధర్వులచే పూజింపబడునది. దేవతలు వేరు, గంధర్వులు వేరు. దేవతలు వెలుగుల లోకాలకు సంబంధించిన వారు, గంధర్వులు నాదలోకానికి సంబంధించిన వారు. అందుకే గంధర్వులు మంచి గాయకులు, మంచి సంగీతం వీరి సొత్తు. శృతి, లయలు, నాదము, అనునాదము మొదలైన వాటికి ఈ గంధర్వులే అధిష్టానం వహిస్తారు. గంధర్వులు పర్వత శిఖర ప్రాంతాల్లో విహరిస్తారు. ఉమా, గౌరీ, శైలేంద్రతనయ అయిన అమ్మవారిని ఈ గంధర్వులు చక్కని సంగీతంతో సేవించుకుంటారు. అందుకే అమ్మవారు గంధర్వ సేవిత అని పిలువబడతారు.
త్ర్యక్షరీ దివ్యగంధాఢ్యా సింధూరతిలకాంచితా ఉమాశైలేంద్రతనయా గౌరీ గంధర్వసేవితా.